బ్లాక్మెయిల్ పాలిటిక్స్, బెదిరింపులు, హుకరింపులు, వ్యక్తిత్వ హననాలు. మీకు వయసు ఉంది, శాసనసభలో పనిచేసిన అనుభవం ఉంది, హుందాతో వ్యవహరించాల్సింది మీరు. మీలాగా కుంచిత స్వభావంతో మాట్లాడటం మేము మొదలు పెడితే మీరు తలెత్తుకుని తిరగలరా? మేము కూడా వ్యక్తిత్వ హననానికి పాల్పడితే మీ వయసుకు గౌరవించాం, మీ అనుభవాన్ని గౌరవించాం కాబట్టే హోందాతోతనం కూడా రాజకీయాలు చేస్తున్నాం. నేను ఒకటే ప్రశ్నిస్తాను, రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మీ కూటమి చంద్రబాబు నాయుడు గారు విడుదల చేసిన మేనిఫెస్టోలో ఉన్న అంశాలు బీజేపీ పార్టీకి ఆమోదయోగ్యమా కాదా? ఆమోదయోగ్యమైతే మీ బీజేపీ పార్టీ ప్రతినిధి అవమానపరిచే విధంగా ముగ్గురు వ్యక్తులు డయాస్ మీద ఉన్నప్పుడు ఇద్దరు పట్టుకున్నప్పుడు ఆ మేనిఫెస్టోని కనీసం మూడో వ్యక్తి పట్టుకోకుండా చేతులు ముడుచుకున్న వాస్తవం కదా. అంటే అది అమలయ్యే మేనిఫెస్టో కాదు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో అమలయ్యేది కాదు అని మీ బీజేపీ నాయకులు ఇక్కడ చెప్పారు. మరి ఎందుకు మీకు ఓట్లు వేయాలి? మీరు పరిపాలనా రాజధానికి వ్యతిరేకం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరిస్తారు, విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ ప్రైవేటీకరిస్తారు, విశాఖపట్నం షిప్ యార్డ్ ప్రైవేటీకరిస్తారు. ఈ ప్రాంతంలో ఉన్న జాతీయ సంస్థలన్నింటిలోనే కూడా పెట్టుబడుల్ని ఉపసంహరించుకుని మా భవిష్యత్తును ప్రశ్నార్థకం చేస్తారు. సరే, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీతో జనసేనతో పొత్తు పెట్టుకున్నారు, ప్రజలకు మేలు చేస్తామని మేనిఫెస్టో విడుదల చేసింది. ఆ మేనిఫెస్టోల అంశాలు కూడా మీకు సంబంధం లేదంటారు. ఎందుకు బీజేపీ పార్టీకి ఓటేయాలి? కాబట్టి అందరూ కూడా ఆలోచన చేయండి. ఈ బీజేపీ పార్టీ కూటమి నాయకులు ఏ విధంగా, ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఏ విధంగా ద్రోహం చేస్తున్నారో మీరు అందరూ కూడా గమనించాలి. మిమ్మల్ని అందరినీ కూడా మీడియా మిత్రుల ద్వారా అందరినీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. మీ అతి పవిత్రమైన అమూల్యమైన ఓటు ముద్రను సీలింగ్ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి విశాఖ ఉత్తర నియోజకవర్గ శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను, పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న అనుభవజ్ఞురాలు, 2 సార్లు పార్లమెంటేరియన్గా పనిచేసిన అనుభవం, ఒకసారి బొబ్బిలి పార్లమెంట్ సభ్యురాలుగా, ఒకసారి విజయనగరం పార్లమెంట్ సభ్యురాలుగా, దక్షిణ భారతదేశంలో బెస్ట్ పార్లమెంటేరియన్ అవార్డు తీసుకున్న తొలి మహిళ ఈరోజు ఉత్తరాంధ్ర ఆడపడుచు, ఈ ప్రాంత మనోభావాలు సాంప్రదాయాలు తెలిసిన అనుభవజ్ఞురాలు, విద్యావంతురాలు, విజ్ఞురాలు డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి గారు కూడా మీడియా మిత్రుల ద్వారా ఓటర్లందరినీ కూడా నేను అభ్యర్థిస్తున్నాను. ఆవిడ కూడా మీ మద్దతు, మీ సహకారంతో ఆవిడ కూడా గెలిపించి మన ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధికి, మన విశాఖపట్నం ఉత్తరాంధ్ర ప్రాంత సర్వతోముఖ అభివృద్ధికి మీరు మన భవిష్యత్తుకి ముందుకు తీసుకెళ్లే విధంగా మీ అమూల్యమైన ఓటు ముద్రను సీలింగ్ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలని విజ్ఞప్తి.